Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
20 సంవత్సరాల తరువాత తెలంగాణ ప్రజలు చూడబోమనుకున్నది, చూడలేమనుకున్నది ఈరోజు చూసిర్రు. కేసీఆర్ గారు మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి తెలంగాణ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిండ్రు. చాలా సంతోషకరం. ప్రజాస్వామ్యం అనేది ఎట్లుండాలనో ఈరోజు అందరికీ అర్థమైపోయింది. మాట్లాడడానికి కూడా వీల్లేదని చెప్పి మీడియా పాయింట్నే బహిష్కరించింది గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం. అదే మీడియా పాయింట్ దగ్గర వచ్చి కేసీఆర్ గారు బడ్జెట్ గురించి మాట్లాడాల్సిన అవసరాన్ని తెలంగాణ ప్రజలు ఈరోజు ఇచ్చిండ్రు. ఇష్టం లేని పెళ్ళికి పెళ్లి కొడుకు ఎట్లా కూర్చుంటాడు, అట్లనే ఈరోజు కేసీఆర్ గారు అసెంబ్లీలో కూర్చున్నారు. ఇష్టం లేని పెళ్ళికి పెళ్లి కొడుకు ఎట్లా కూర్చుంటాడో వచ్చి ముభావంగా అటు ఇటు చూసుకుంటా అట్లనే ఈరోజు కేసీఆర్ గారు కూర్చున్నారు అసెంబ్లీలో. బడ్జెట్ గణాంకాలను చూడలే, మల్లు భట్టి విక్రమార్క గారు చెబుతుంటే చదవలే, రాసుకోలే. కానీ బడ్జెట్ అయిపోగానే వచ్చి ఇక్కడ ఏమీ లేదు ఈ బడ్జెట్లా, మొత్తం మేము చేసిన దాన్ని రివర్స్ చేసిండ్రు అని చెప్పి ఊకదంపుడు స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అంటే ఇంకా కూడా పారదర్శకత, నిజాయితీ అనేది కేసీఆర్ గారి మాటల్లో లేదు. ఈరోజు గణాంకాలతోటి మేము వస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు వచ్చి ఏమన్నారు? బీసీల సంక్షేమం పట్టదు, గొల్ల కూర్మల స్కీమ్ గురించి మాట్లాడలేదు, గొర్రెల స్కీమ్ గురించి మాట్లాడలేదు, దళిత బంధు స్కీమ్ గురించి మాట్లాడలేదు అని చెప్పి వెళ్ళిపోయిండు కదా. ఈరోజు గణాంకాలతోటి నేను వచ్చిన మొత్తం వెనకబడిన తరగతుల సంక్షేమం కోసము 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ 29,000 చిల్లర ఖర్చు పెడితే ఈరోజు మొదటి సంవత్సరంలోనే వెనకబడిన తరగతుల సంక్షేమం కోసం 10,000 కోట్ల రూపాయలు ఈరోజు బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టుకున్నాం మేము. అది మా నిజాయితీ. అలాగే మైనారిటీ సంక్షేమం గురించి చాలా గొప్పలు చెప్పిండు, కానీ 10 సంవత్సరాల్లో వారు ఖర్చు పెట్టింది 11,000 కోట్లు మాత్రమే. కానీ ఈరోజు మేము బడ్జెట్లో పెట్టుకున్నది మొదటి సంవత్సరంలో 3,000 కోట్ల రూపాయలు.
దళిత బంధు గురించి ఆయన్నే అన్నాడు, మొత్తం ఎమ్మెల్యేలు కమిషన్లు తింటున్నారు కదా అని. మరి కమిషన్లు తినే కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చేయూతనిస్తుంది? ఈరోజు దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, వెనుకబడిన తరగతులు కావచ్చు, అందరికీ కూడా మా 6 గ్యారంటీల ద్వారా ప్రతి ఇంటికి వాళ్ళకు ఉపయోగపడే పథకము ఎటువంటి కమిషన్లు లేకుండా, మధ్యవర్తులు దళారులు లేకుండా చేరవేసేయడానికి నిధులను కేటాయించుకున్న మీ బడ్జెట్ ద్వారా దాదాపుగా 47,000 కోట్ల రూపాయలను ఈ బడ్జెట్ ద్వారా మా సంక్షేమ పథకాల కోసం కేటాయించుకుంటా ఉన్నాం. రైతు భరోసా, చేయూత, ఇందిరమ్మ ఇండ్లు, మహాలక్ష్మి, గృహజ్యోతి పథకము, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇలా ఒక్కొక్క పథకానికి ఇప్పటిదాకా ఎంత ఖర్చు పెట్టినాము, మిగతా నెలల్లో ఎంత ఖర్చు పెట్టబోతా ఉన్నాము అని స్పష్టంగా పారదర్శకంగా మా కాంగ్రెస్ ప్రభుత్వము మల్లు భట్టి విక్రమార్క గారు మా ఆర్థిక శాఖ మంత్రి తెలంగాణ ప్రజల ముందు ఉంచినాం. తెరిచిన పుస్తకంలాగా ఈరోజు మా బడ్జెట్ ఉంది. వ్యవసాయాన్ని పండుగ చేయడానికి 72,000 కోట్ల రూపాయలు మొట్టమొదటిసారిగా భారతదేశంలో బహుశా ఏ రాష్ట్రమైనా ఇచ్చినదో లేదో నాకు తెలియదు, కానీ మన రాష్ట్రంలో మాత్రం మొట్టమొదటిసారిగా 72,000 కోట్ల రూపాయలు అన్నదాత సంక్షేమం కోసం ఈరోజు బడ్జెట్లో పెట్టుకుంటా ఉన్నాం. ఇంకో విషయం, బడ్జెట్ కాగానే ఆదరా బాదరా ఏమో మునిగిపోతున్నదని చెప్పి మేడిగడ్డకు బయలుదేరుతూ ఉన్నారు. మరి హరీష్ రావు గారు నేతృత్వం వహిస్తున్నారేమో మేడిగడ్డ ఈ ఎక్స్ప్లోరేషన్ టీంకి. గతంలో టూరిస్టులు రావాలి అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు చేసుకున్న వ్యక్తులు ఈరోజు కూలిపోయిన మేడిగడ్డను చూడనీకే కట్టిన వాళ్ళే ఈరోజు పోతా ఉన్నారు. ఒక్కటి గుర్తు చేయదలుచుకున్న తెలంగాణ ప్రజలకు, అశోకుడు కళింగ యుద్ధంలో మారణ హోమం సృష్టించి లక్షలాది మంది ఊచకోతకు కారణమైండు. ఆ కళింగ యుద్ధం తర్వాత అశోకుడు అక్కడికి పోయి ఆ మారణ హోమాన్ని చూసి, ఇంత విధ్వంసం నేను చేసినా అయ్యో నా బ్రతుకు ప్రాయశ్చిత్తం లేదు అని చెప్పి పశ్చాత్తాపపడి ఆ రోజు నుంచి బుద్ధుని జీవనయానంలోకి ప్రయాణం సాగించిండు. అలాగే వారు చేసిన విధ్వంసం, ముఖ్యంగా హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా, ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి ఆ ప్రభుత్వంలో చేసిన దారుణమైన విధ్వంసాన్ని ఈరోజు మేడిగడ్డ దగ్గర పోయి చూస్తే హరీష్ రావు గారికి ఖచ్చితంగా పశ్చాత్తాపానికి గురవుతారు. ఆయన ఇంత దారుణం నేను చేశానా అని చెప్పి గుండెలు పట్టుకుంటాడు. ఆ రోజు అశోకుడు పశ్చాత్తాపం పడ్డట్టే ఈరోజు హరీష్ రావు గారు మేడిగడ్డ ప్రాజెక్టు పోతే వారు వాళ్ళ ఎమ్మెల్యేలు గుండెలు బాదుకొని అయ్యో ఇంత ఘోరం తెలంగాణ ప్రజలకు చేసినామా అని చెప్పి పవిత్ర మనసుతోటి మళ్ళా హైదరాబాద్కు తిరిగి వస్తారని చెప్పి ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా.
ఇంతకంటే ఎక్కువ ఏమి చెప్తారు? రెండు ముక్కలు మాట్లాడు మాట్లాడు.